వాటర్ డెవలప్మెంట్ ఏజెన్సీ అని ఉంటుంది దాని ద్వారా మూడు రాష్ట్రాలకు పంపినాడు మహారాష్ట్ర కర్ణాటక తెలంగాణ ఆంధ్ర నాలుగు రాష్ట్రాలకు పంపినాడు మీ అభిప్రాయాలు చెప్పండి మీరు చెప్పకున్నా కానీ మేము ముందుకు వెళ్ళిపోతాం అని అంత దురుసుగా పంపినాడు మరి తెలంగాణ రాష్ట్రానికి రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఉన్న ఒకే ఒక వనరు గోదావరి కృష్ణ అప్పుడప్పుడు కష్టపెడుతుంది మనను నీళ్ళు రావు అప్పుడప్పుడు కొన్ని సంవత్సరాలు నిండిపోతుంది సర్ప్లస్ వాటర్ వచ్చే నది ఒక గోదావరి నేను ముఖ్యమంత్రిగా ఉండే టైంలో ఈ ప్రతిపాదన చేస్తే నా తల ఏమైనా సరే నేను నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో వీ డోంట్ అగ్రీ టు దిస్ అని చెప్పిన వై అని అడిగినారు ఎందుకు ఎందుకు ఒప్పుకోవు నేను చెప్పిన మా తెలుగు రాష్ట్రాల యొక్క వాటా ముందు తేల్చు ఆ వాట కేటాయించు అధికారికంగా దెన్ సర్ప్లస్ ఉంటే ఆలోచిద్దాం కానీ మా వాటానే తేల్చకుండా మా అవసరాల గురించి పడుచుకోకుండా నువ్వు గోదావరిని తీసుకపోయి ఇవనుకో అప్ప చెప్తా అంటే ఇదెక్కడ అన్యాయం ఎట్లా తీసుకుపోతావు నువ్వు మా నోట్లో మన్ను పోస్తావా మళ్ళా మేము సాగునీళ్ళకి తాగునీళ్ళకి సావన్న అని ఒప్పుకోలేను నేను ఎప్పుడు కూడా ఒప్పుకోలే కాబట్టి ఆ రకంగా ఇలా తీసుకొని పోతా అంటాడు ఆయన వీళ్ళని ఏం చేసి కేఆర్ఎంబి నేనున్నప్పటి నుంచే ఉంది వాడు నేనున్నప్పుడు కూడా మా మీద పెత్తనం నుంచి ప్రయత్నం చేసి నేను చెప్పిన సెట్ ఆఫ్ బీ దేర్ ఇన్ యువర్ లిమిట్స్ అని చెప్పినాడు నేను వాడి ఇదే మా మీద పెత్తనం కర్ర పెత్తనం చేయబోతే నేను చెప్పిన యు ఆర్ ఓన్లీ ఏ కోఆర్డినే కోఆర్డినేటర్ బిట్వీన్ టూ స్టేట్స్ నువ్వు మాకంటే యు ఆర్ నాట్ అబోవ్ అస్ బీ ఇన్ యువర్ లిమిట్స్ అని చెప్పినాం కేఆర్ఎంబికి కానీ వీళ్ళేమో ఈ దద్దనాగాలు తీసుకుపోయి వాళ్ళకి అపాయిప్పినారు నాగార్జున సార్ కట్ట మీకు పోలేని స్థితి తెచ్చినారు ఈరోజు మన మూల్యం ఇప్పుడు ఎవరో మూల్యం మన ఆంధ్ర టేల్పాన్ నుంచి నీళ్ళు తరలించుకొని పోతున్నా కూడా మాట్లాడిన పరిస్థితి లేదు వీళ్ళు తీసుకొని పోయినారు వాళ్ళు నాలుగు టీఎంసీలు నీళ్ళు తీసుకొని పోయినారు ఆ విధంగా ఈ కృష్ గోదావరిని కూడా ఎత్తుకొని పోతా అని నరేంద్ర మోడీ ఈ రకంగా నేను ప్రజలకు కూడా ఈ సందర్భంగా మనవి చేసేది ఏంటంటే మీరు మంచి స్పందన ఇచ్చినారు నా బస్సు యాత్రను విజయవంతం చేసినారు ఐఎం వెరీ గ్రేట్ఫుల్ నేను చాలా ధన్యవాదం తెలుపుతున్న ప్రజలందరికీ నాకు మంచి వెల్కమ్ చెప్పినందుకు ఆవేశపూరితమైనటువంటి స్వాగతం చెప్పినందుకు బ్రహ్మాండమైన స్పందన ఇచ్చినందుకు నన్ను కలిసి మీ బాధలు తెలియజేసినందుకు నేను మీ అందరి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా ఆనాడు తెలంగాణ ఉద్యమం నేను ప్రారంభించిన ఎవరికి నమ్మకం కూడా లేదు తెలంగాణ వస్తుంది అనే నమ్మకం ఎవరికి లేకుండే కానీ పద్నాలుగేండ్లు అద్భుతంగా నేను పురోగమించి చాలా బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రం తెచ్చి మీకు అప్పచెప్పిన ఆ విషయం మీకు తెలుసు ఆ తర్వాత పదేళ్ళు ఒక పూల పొదరీళ్ళు లాగా దీన్ని ఒకటి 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 అన్ని వర్గాల ప్రజలను కూడా ఒక సమభావంతో చూస్తూ అన్ని మతాల వారిని అన్ని కులాల వారిని అందరినీ గౌరవిస్తూ ఒక మంచి నీట్గా ఉండే తెలంగాణను తయారు చేసి పర్క్యాప్టా పెంచినాను జిఎస్డిపి పెంచినాను మౌలిక సమస్యలు తీర్చినాను శాశ్వతంగా దరిద్రాలు పోగొట్టే దళిత బంధు లాంటి పరిస్థితులు కూడా తీసుకొచ్చినాము ఈ విధంగా తెచ్చినాం ఈరోజు అనుకోకుండా మన జరిగిన ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో బీఆర్ఎస్ ఓడిపోయింది పర్వాలేదు ప్రజలు ఏ పాత్ర ఇస్తే ప్రజల తీర్పు మాకు శిరోధార్యం ఏ పాత్ర ఇస్తే ఆ పాత్ర పోషించాల్సిందే తప్పకుండా ఆ పాత్ర పోషణ చేస్తాం కానీ ఇప్పుడు ఈ క్రూషియల్ పార్లమెంట్ ఎన్నికల్లో నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా డెఫినెట్గా ఇప్పుడు ఖచ్చితంగా నిర్ధారణకు వస్తున్న విషయం ఏంటంటే ప్రతిరోజు వచ్చే వార్తలను బట్టి ఇండియా కూటమి అనేది పెద్దగా లేదు ఎన్డీఏలో కూడా ఎవరు దిక్కులేడు అంతిపోయి ఎవరిని ఇవాళ పని వాళ్ళు బీజేపీకి రెండు వందల సీట్లు దాటే పరిస్థితి లేదు అని చెప్తున్నారు స్పష్టంగా ట్రైనింగ్ బిహైండ్ అందుకే నరేంద్ర మోడీ చొక్కాలు కమీజీలు దింపుకుంటూ ఉన్నాడు దారుణంగా ప్రతిరోజు ఇక మొత్తం రిజర్వేషన్లు తీసేస్తారు ముస్లింలకు ఇస్తారు దళితులే తీసేస్తారు బీసీలే తీసేస్తారు అని చెప్పి ప్రతిరోజు అంగిలాలు చింపుకుంటున్నాడు ఆయన అరుస్తూ ఉన్నాడు గాండిస్తూ ఉన్నాడు ఎందుకు గాండిస్తూ ఉన్నాడు అంటే దానికి కారణం ఏంటంటే కిందికి పోతా ఉన్నది గ్రాప్ పోయింది చార్సో పార్లే దోసో పార్ కానీ ఆగిపోయే పరిస్థితి ఉంది మ్యాక్సిమం నాకు మనం వచ్చిన నేషనల్ న్యూస్ ఛానల్స్ వాళ్ళు నేను అడిగిన ప్రైవేట్గా ఏమైనా ఏం సంగతి అంటే దోసో బీస్ నై నైపార్ కర్త సాబ్బ అని చెప్తున్నారు అక్కడనే ఆగిపోయే పరిస్థితుందని చెప్తున్నారు దాంతో గాంధీంపులు మొదలుపెట్టినారు ఇప్పుడు అది జరుగుతూ ఉన్న సందేశం కాబట్టి కాంగ్రెస్ కాంగ్రెస్ పరిస్థితి దారుణంగా ఉంది వాళ్ళు ఎట్లా దిగదారిపోయి ఉన్నారు వాళ్ళకు కూడా లేదు డెఫినెట్గా కనబడుతున్న దృశ్యం ప్రకారం ఖచ్చితంగా నా అనుభవం ప్రకారం నేను